రాష్ట్ర ప్రభుత్వం రైతులకు అందిస్తున్న వ్యవసాయ పనిముట్లను ఆర్డీఓ కార్యాలయం ఎదుట ఉన్న ప్రాంగణం నందు వ్యవసాయ లబ్ధిదారులతో సమావేశం ఏర్పాటు చేసి కూటమి ప్రభుత్వం అందిస్తున్న పరికరాలను వారికి అందించిన డాక్టర్ పాశం సునీల్ కుమార్ గారు శాసనసభ్యులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే రైతుల కోసం సబ్సిడీలో పరికరాలను అందిస్తుంది. గత ప్రభుత్వంలో రైతులకు ట్రాక్టర్ గాని వ్యవసాయ పనిముట్లు ఇస్తున్నట్లు ఈ విధంగా సమావేశం పెట్టి ఇచ్చిన దాఖలా లేవు. నియోజకవర్గంలో దాదాపుగా 103 పరికరాలను అందిస్తున్నాం. ఇందులో రోటోవేటర్, పవర్ స్ప్రేయర్లు, కల్టివేటర్లు, పలమాను తదితర పరికరాలు అందిస్తున్నాం. ఇవే కాక రాబోయే రోజుల్లో ఇంకా రైతులకు ఎక్కువ పరికరాలు అందిస్తామన్నారు. నియోజకవర్గంలో దాదాపుగా 103 పరికరాలకు గాను 17,68,720 రూపాయలను సబ్సిడీ రూపంలో కూటమి ప్రభుత్వం అందిస్తుందని అన్నారు.
అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే జనసేన నాయకులు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం. నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈరోజు వ్యవసాయ పరికరాలని రైతులకి అందించేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి వ్యవసాయ శాఖకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
సార్ సార్
గత 5 సంవత్సరంలో ఏ పని లేకుండా పాపం ఇబ్బందిగా ఉండారు వ్యవసాయ శాఖలు అందరూ కూడా ప్రశాంతంగా ఉండారు.
నేను చేస్తాను, ఒక అరగంట చేస్తాను, మీకు కొంచెం చెప్తా.
అంటే ప్రజలకి ఏం సేవ చేయలేక, ప్రజలకి ఏం అందించలేక.
ఒక్కరు ఒక్కొక్కరు కావాలా సార్? నేనే చెప్తాను.
కానీ ఈరోజు ఎన్డీఏ కూటమి మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత మీరు ఈరోజు రైతులకి మీ ద్వారా దాదాపు నా కాన్స్టిట్యున్సీలో దాదాపు 100 చిల్లర పరికరాలు ఈరోజు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. చాలా సంతోషంగా ఉంది. అట్లాగే ఇక్కడ తైవాన్ స్పేర్స్ వచ్చి 42 మందికి డిస్ట్రిబ్యూట్ చేస్తున్నాము. అట్లాగే ముఖ్యంగా కల్టివేటర్స్ మూడు ఎందుకు ఇచ్చారో అర్థం కాలే. 5 మండలాలు ఉన్నాయి,
మూడు కాదు సార్, మూడు రకాలు.
3 రకాలు. ఓకే
39 370 కిలోలు అలా 47 మందికి.
ఓకే ఓకే. అలాగే పళ్ళ చక్రాలు 2, అట్లాగే పళ్ళమాను 3, అలాగే లెవలింగ్ బ్లేడ్లు 2, అలాగే రోటావేటర్ 3.
ఇప్పుడు అసలు.
ఈ సంబంధించిన పరికరాలన్నీ కూడా ఈరోజు ఇక్కడ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. అట్లాగే ముఖ్యంగా అన్నిటికీ కూడా సబ్సిడీ ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఉంది. అట్లాగే మన ఆర్థిక పరిస్థితి బాగలేదు. గత గవర్నమెంట్ మొత్తం ఖజానాన్ని ఖాళీ చేసి ఎవరికి కూడా సహాయం చేసే పరిస్థితిలో 5 సంవత్సరాలు ఎవరు కూడా లబ్ధి పొందే పరిస్థితిలో ఏ రైతు కూడా లేడు. గతంలో మనం టార్బాల్ పట్టణాలు ఇచ్చాం, గుర్తు లేదు, ట్రాక్టర్లు ఇచ్చాం, టార్బాల్ పట్టు ఇచ్చాం, అలాగే వాళ్ళ సంబంధించిన వ్యవసాయానికి సంబంధించిన ఎరువులు ఇచ్చాం, అన్ని పరికరాలు ఇచ్చాం మనం ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. దాని తర్వాత 5 సంవత్సరాల్లో ఏ రైతుకు కూడా ఎటువంటి వ్యవసాయ పరికరాలు ఇచ్చే పరిస్థితిలో ఆ గవర్నమెంట్ లేదని చెప్పి అందరికీ తెలిసిన విషయం అని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు కొద్దిగా ఇచ్చినా అవసరమైనటువంటి పరికరాలు, వస్తువులు ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేయాల్సిన అవసరం ఉన్నదని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే గత గవర్నమెంట్లో ఈ విధంగా మీటింగ్లు పెట్టేది, ఈ విధంగా సబ్ కలెక్టర్ గారు, అలాగే ఏఓ గారు, ఏడీలు, ఏఓలు, ఏడీ గారు అందరూ వచ్చి మీ దగ్గరకు వచ్చి మాట్లాడే పరిస్థితి 5 సంవత్సరాలు నాకు తెలిసి ఎక్కడ జరగల. అది అంతకుముందు జరిగాయి. మనం ఫ్రీక్వెంట్గా మీటింగ్లు పెడుతున్నాం, ఫ్రీక్వెంట్గా వ్యవసాయ రైతులకి ఏమేమి వస్తువులు వస్తున్నాయి అన్ని కూడా ఇస్తూ ఉన్నాం. కానీ గత 5 సంవత్సరాలు జరగల. దానికి దీనికి వ్యత్యాసాన్ని గమనించాల్సిన అవసరం కూడా మనం ఏదో అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అట్లాగే మన నాయకులు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఎక్కువ లేదు కొద్దిగా ఇచ్చి ఎవరికి అలా మొహమాట పడుతున్న పరిస్థితి వద్దు. నిజమైన రైతుకి అండి, నిజమైన రైతుకి అండి. మనకు కావాల్సింది ఏంటంటే నిజమైన రైతుకి ఇస్తే మన పేరు చెప్పుకుంటాడు, చంద్రబాబు నాయుడు గారి పేరు చెప్పుకుంటాడు. అట్లా కాకుండా మన ఇంట్లో పనిచేసే వాళ్ళకో లేకపోతే మీ బంధువులకో ఇస్తే దానివల్ల ఉపయోగం లేదు, చెడ్డ పేరు తప్ప. కాబట్టి అది అర్థం చేసుకోమని చెప్పి నాయకులందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నా. అట్లాగే మళ్ళీ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా నాయకులందరూ కూడా, ఇది చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నటువంటి పనిముట్లు, ఇవి తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ ఇస్తున్న పనిముట్లు అనే విషయాన్ని కూడా మీ అందరికీ గుర్తు చేస్తున్నా. అది ఖచ్చితంగా మనం చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా మీ అందరికీ రిక్వెస్ట్ చేసి తెలియజేస్తున్నా.
అదే అదే ఉన్నది చూస్తున్నా వెళ్ళి.
ఈరోజు ఇప్పుడే ఈ యొక్క అక్కడ స్టాల్స్ చూసాం, బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. ప్రకృతి వ్యవసాయ సంబంధించిన స్టాల్స్ కూడా బ్రహ్మాండంగా ఏర్పాటు చేశారు. అలాగే ఎండాకాలంలో ఏ ఏ ధాన్యం వేస్తే ఎంత బాగా పండుతుందో కూడా మన సార్లంతా కూడా చెప్పడం జరిగింది.
వీళ్ళు ఎట్ట పోయినారు వీళ్ళు?
దీన్ని సపరేట్గా ప్రకృతి వ్యవసాయానికి రవిచంద్ర ప్రసాద్ గారు చాలా బ్రహ్మాండంగా దాని గురించి చెప్పడం జరిగింది. ఆయనకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లాగే మనం కూడా ఇట్లాంటి స్టాల్స్ పెట్టేటప్పుడు మనం కూడా వినాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే పూర్తిగా కూడా మనకు కూడా అవగాహన ఉండదు. ఈవెన్ నేను శాసనసభ్యుడిని అయినా నాకు పూర్తి అవగాహన వాటిపైన లేదు.
వాటర్.
కాబట్టి మీ దగ్గర నేర్చుకోవాల్సిన అవసరం నాకు ఉంది. మీరు కూడా ఓపికగా చెప్తే నేను కూడా వేరే వాళ్ళు చెప్పేదానికి కూడా నాకు కూడా సులభతరం అవుతుందని చెప్పి అధికారులందరికీ కూడా తెలియజేస్తున్నాను. అట్లాగే అధికారులు కూడా ముందుగా మీరు మీ మీ గ్రామాల్లో, పంచాయతీల్లో అక్కడ ఉన్న ప్రజలకు కూడా చెప్పాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని చెప్పి నేను తెలియజేస్తూ ఒక మంచి కార్యక్రమానికి ఇక్కడికి నన్ను మా సబ్ కలెక్టర్ గారిని ఆహ్వానించినందుకు మనస్ఫూర్తిగా వ్యవసాయ శాఖకు ధన్యవాదాలు తెలియజేస్తూ, నెక్స్ట్ ఇయర్ ఇంతకన్నా రెట్టింపు పరికరాలు కూడా వచ్చేటువంటి పరిస్థితి, ట్రాక్టర్లు కూడా త్వరలో ఇచ్చేటువంటి కార్యక్రమం కూడా ఎన్డీఏ గవర్నమెంట్ చేస్తుందని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నా. పోయినసారిలాగా ఎవరి రోజులు తీసుకోవడం కాదు, ఈసారి పక్కాగా ఉంటుంది, పక్కా వ్యవసాయదారుడికే ఇస్తాం. పోయినసారి ఆ పరిస్థితి లేదు, కానీ ఈసారి అట్లుండే పరిస్థితి ఉండదని చెప్పి నాయకులందరూ కూడా మరొకసారి నేను తెలియజేస్తున్నా. కాబట్టి అందరూ కూడా ఈ పరికరాలు తీసుకొని, ఈ వ్యవసాయ పరికరాలు తీసుకొని అందరూ ఉపయోగించుకోండి. అందరికి కూడా చెప్పాల్సినటువంటి బాధ్యత రైతులకు అంతా ఉందని చెప్పి తెలియజేస్తున్నా. ఈరోజు దాదాపు 100 రైతులు మొత్తం ఈ 5 మండలాల్లో ఈ యొక్క పరికరాలు తీసుకుంటున్నారు. తీసుకున్న వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా పక్క వాళ్ళకి చెప్పాలా, ఇది ఎన్డీఏ గవర్నమెంట్లో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ సహాయ సహకారాలతో ఈ పరికరాలు మాకు వచ్చాయి, ఇంత సబ్సిడీ మాకు ఉంది అనేటువంటి మాట వాస్తవం. ఎందుకంటే గవర్నమెంట్ ఇస్తుంది, చెప్పేదానికి మీరు అక్కడ ఏ మొహమాట పడాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకంటే ఇచ్చినోడే మీకు గొప్ప, ఈనోడు గొప్ప కాదు. కాబట్టి ఇచ్చిన విషయాన్ని చెప్పాల్సిన బాధ్యత వ్యవసాయదారులుగా మీ అందరి మీద ఉంది. అలాగే అధికారులు కూడా మీ అందరి మీద ఉందని చెప్పి కూడా నేను అధికారులు కూడా తెలియజేస్తున్నాను. కాబట్టి బాగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసినటువంటి మా ఏఓ గారికి, ఏడీ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను. తర్వాత ఈ వస్తువులు పంచే కార్యక్రమాన్ని కూడా చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాను. Thank you.